జై సద్గురునాథ ప్రభు మహారాజకి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామచంద్ర పాదారవింద అమృతపూర్ణబోధోపదేశకం శ్రీ భూమానందగుత్తికొండ దామోదరార్యం సద్గురుభ్యో నమో నమః. జయ జయ సద్గురునాథ ప్రభు మహారాజకి జై. కర్ణాటి పాండరమ్మ అమ్మగారికి జై. అయితే ఇక్కడ పెద్దలందరూ చెప్పి ఉన్నారు, నాయనలు ఎంత చెప్పినా కూడా వారు వినాలనే అయ్యగారు ఫస్టే చెప్పారు, చెప్పే వాళ్ళకంటే వినేవాళ్ళు గొప్ప అని. వారు ఉంటేనే, వారు చెప్తేనే మనం విన్నాం. అయితే మన అందరం కూడా ఈ అమ్మగారు మాకు ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి పరిచయము పండరమ్మగారు. మేము కారణం తీసుకొని ఇరవై ఒక్క సంవత్సరం మేము తీసుకున్న సంవత్సరానికే అమ్మగారు మాకు పరిచయం అయ్యారు. ఎట్లా అయ్యారంటే పెద్దాపురం అని అక్కడ వరంగల్ అవతల పోయాం. పోతే ఈ పాండరమ్మ గారు స్టేజీ ఎక్కి బోధ చెప్తుంది. చెప్తుంటే మేము అప్పుడు పిల్లలం, గురుబెమ్మ శ్లోకాలు ఏయో రెండు శ్లోకాలు ఒక శ్లోకం నేర్చుకున్నాం, అంతే తప్ప ఎక్కువ ఏం రావు. అప్పటి నుంచి మాకు పరిచయం. మా నాయన గురువుగారు ఉండి ఏమన్నారంటే, ఆ అమ్మగారు బోధ ఏమిటి చెప్పింది, ఏది చెప్పింది అంటే భస్మాసురుని గురించి ఆ భస్మాసురుని కథ చెప్పింది మాకు. ఆ కందార్థ దరువు భాగవత కృష్ణ ప్రభులు రాసింది కందార్థ దరువు ఉన్నది, అది ఆ చదివి దానికి అర్థం చెప్పి చెప్తుంటే మా గురువు గారు ఏం మాట్లాడంటే, చూసినవా ఎవరైనా అప్పుడు ఆ స్థాయిలో ఉన్నప్పుడు అంతా పురుషులే మహనీయులు మా మహాత్ములే చెప్పేవారు. ఈ అమ్మగారు ఒకతే స్టేజ్ మీద కనపడ్డది. అందరూ దేవ దేవేంద్ర సభలో ఈమె దేవత, వంద మంది గురువులల్లా నులుసు కాపాడ్డట్టు ఈ అమ్మగారు ఒకతే ఆ స్టేజీ మీద ఆపడ్డది. మంచిగా ఆపడి అగో ఆ అమ్మ ఎట్లా చదువుతుందో, ఆ అమ్మ ఎట్లా నేర్చుకుందో ఆ విధంగా మీరు కూడా చదువుకోవాలి. ఇది ఏరే స్త్రీ గురువు పురుషుడు అనే భేదం లేదు, అందరికీ పురుషుడే ఉన్నాడు అందరిలోన. అందుకనే మీరు కూడా అట్లా నేర్చుకొని ఉండాలని మాకు మా గురువుగారు చెప్పిన కాంచి మాకు అమ్మగారు అప్పటి నుంచి గుర్తు. అదే సంవత్సరానికి మళ్ళీ వచ్చినాక మేము పరిపూర్ణ సిద్ధాంత బుర్రకథని నేర్చుకున్నాం.
ఆ పరిపూర్ణ సిద్ధాంత బుర్రకథ ఈ స్టేజీ మీద అమ్మగారు మమ్మల్ని పిలిపించి, అయ్యా మీ శిష్యులను తీసుకురా, పరిపూర్ణ సిద్ధాంత బుర్రకథ చెప్పాలి అంటే ఈడ మేము ఆ అమ్మగారు సెలవిస్తే మేము ఎంత ఈ హాలు కూడా సరిపోలే, అంతమంది వచ్చారు. ఇప్పుడు ఎందుకో తగ్గుతురు. ఏదో ఎట్ట తగ్గుతురు అంటే తన్ను తాను మర్చిపోకుండా మనం ఎప్పుడైతే ఆ సద్గురుమూర్తి ఆలో ప్రారంభిస్తామో, ఆయనని అవలంబిస్తామో, అప్పుడు మనం మర్చిపోకుండా దీని మీద ధ్యాస కలుగుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో దగ్గరున్నది అయ్యగారులు వచ్చారట ఒకరిద్దరు చెప్పంగానే ఈని మళ్ళీ వెళ్ళిపోవటం, మళ్ళా మనది మనం ఇంటికాడ పనులు చూసుకోవటమే సరిపోతుంది. ఎందుకంటే ఎంతో పుణ్యం చేస్తేనే ఈ బోధ అతుకుద్ది, లేకపోతే అతకదు. ఎలాగంటే ఏం చెప్పారు, చెట్టు ఉంటుంది ఒకటి, మాయదేహము చూచి మమత జందెదరేమి, మలమూత్రములు గల మైల కొంప, బొక్కలు నరములు డొక్క పేగులు మాంస కండలతోనున్న కంపుగంప, క్రిమికీట కంబులు కిలకిలా నాడుసు సీమునెత్తురులున్న జిగురు దుంప, పచ్చి చర్మములోన పసలేదు గని సూడ, పచ్చి చర్మములోన పసలేదు గని సూడ, వాతపై చాదులా వచ్చి ముంప, కడకు జీవంబు పోయిన కాటికేగు, కడకు జీవంబు పోయిన కాటికేగు, నిటి దేహంబుపై ప్రేమ నేలనుంప, వాసరము వాడ పలియాగదాస వినుత, విమల సుగుణ ప్రకాశ శ్రీ వెంకటేశ. ఆ అని ఆ స్వామి ఈ ఈ విధంగా ఆ కంద పద్యము రాసి, మరి ఈ ఈ విధానికే ఇట్లనే ఈ దీనికే ఆలోచనతోటి మనం ఎక్కువ అందరం, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా బెండ్లు తేలి గుండ్లు మునిగిన అన్నట్టు మన వరకు ఉన్నాం. ఇక్కడ కొంతమంది ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే ప్రజ్ఞనడు ఒడ్లు దంచియు అజ్ఞానం బనటి తౌడు నా నెరుగలను, విజ్ఞానంబుతో తీసియు సుజ్ఞానం బనటి మంచి సురటి అక్షంతల్ జల్లెదాను సుందరమౌ ప్రావింతల్. అజ్ఞానులైన కృతజ్ఞులౌ మేము జేర ఏ జ్ఞానవంతులకో ఏర్పడును నీ రూపు సురటి అక్షంతల్ జల్లెదాను సుందరమౌ ప్రావింతల్. అజ్ఞానం బనటి తవుడు ప్రజ్ఞనుడు ఒడ్లు అంటే మనం ఫస్ట్ గురువు కాడికి పోయినప్పుడు ముదొడ్లం, ముది ఒడ్ల లెక్కనే మనం ఉన్నాం. అప్పుడు వాటిని ప్రజ్ఞనుడు ఒడ్లు దంచి విజ్ఞానం బనటి తవుడు నానెరగలను విజ్ఞానంబుతో తీసియు సుజ్ఞానం బనటి మంచి సురటి అక్షంతలు. ఆ అక్షంతలు ఎలాగైతాయంటే దేవుని కాడికి కొన్ని పోతాయి. ఇప్పుడు ఒడ్లు మనం నాటేస్తాం, పొలం అవుతుంది, వరి కోస్తాం, వాటిని తీసుకొచ్చి కొన్ని పిట్టల పాలవుతాయి, కొన్ని పక్షుల పాలవుతాయి, కొన్ని అవి ఏదో జీవజంతువులు తింటుంటాయి. ఆ బియ్యం పట్టించినాక మనం అన్నం తిన్ అన్నం వండుకుంటాం. అయ్యే బియ్యం అక్షంతలు అవుతాయి. అక్షంతలు అయ్యి కొన్ని కింద పోయేటి అయ్యే ఆ అక్షంతలల్లో కూడా సల్లుతుంటే పాదాల మీద పడతాయి. దేవుని గుళ్ళే అమ్మగారు మీరు ఇక్కడ వినండి, పాదాల మీద పడతాయి ఆ అక్షంతలు. ఇట్లా సల్లుతుంటే కొన్ని పాదాల మీద పడతాయి, కొన్ని శిరస్సు మీద పడతాయి, కొన్ని పక్కకు పడతాయి, కొన్ని ఆన్నే నీ ముందరనే పడతాయి. అవి ఎంత అదృష్టం చేసుకునే చూడు, ఆ అక్షంతలు కలిపేటప్పుడు ఒక్క కాన్నే ఉన్నాయి, కానీ కలిపినప్పుడు ఒక్క కాడుండి సల్లేటప్పుడు పక్కకు పడతాయి, ఇటు పడతాయి, అటు పడతాయి, కొన్ని ఆ కాలం మీద పడతాయి. అట్లా ఆ విధంగా మనము ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు పాండరమ్మ గారి గురించి ఇక్కడ ఉపన్యాసాలు, ఆ వేద వేదాంత సభ నడుచుకుంటా అవన్నీ వినుకుంటా ఎంతో పుణ్యులం కాబట్టి ఈ విధంగా మనం ఇక్కడ ఉన్నోళ్ళం ఆ పాదాల మీద పడ్డాం. అందుకనే శేషాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ, శేషాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ, రాశాడు ఆ బ్రహ్మ రాత, ఎట్లు రాశాడో ఆ బ్రహ్మరాత. పువ్వులు పూసెను పొదరిళ్ళలోన, పువ్వులు పూసెను పొదరిళ్ళలోన, గుడిలోన కొన్ని జడలోన కొన్ని, గుడిలోన కొన్ని జడలోన కొన్ని, రాశాడు ఆ బ్రహ్మరాత.
ఎట్లు రాశాడో బ్రహ్మరాత. శేషాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ, కలిగిన నాడు అందరు గలరు, పోయేనాడు ఎవ్వరు రారు. అరీ అరీ శేషాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ, రాశాడు ఆ బ్రహ్మ రాత, ఎట్లు రాశాడో ఆ బ్రహ్మ రాత. అంటే అమ్మ ఇది ఈ తత్వము, ఈ కీర్తన మొత్తం కూడా మన శరీరానికి సంబంధించిందే. ఎందుకంటే చెట్టుకు పూలు పూస్తే కొన్ని కింద రాలిపోతాయి, కొన్ని జడలో పెట్టుకుంటాము, కొన్ని గుళ్ళో పెడతాము, పూజ కాడికి పూజ గదిలోకి తీసుకుపోతాం. ఆ విధంగా వంద మంది శిష్యులల్లా పది మంది శిష్యులు ఆ గురువుతోటి ఆయన మాటలు వినుకుంటూ ఆ గురునామ స్మరణ ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనము దాన్ని నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాము. అదే మనల్ని వంట పట్టిందనుకో, మనం ఎప్పుడూ దాన్ని వదలకుండా ఈ ఈ విధంగా మనం ప్రయాణం చేస్తే బాగుంటుందని. మరి మనకు టైం కూడా అయింది కాబట్టి జై సద్గురునాథ ప్రభు మహారాజకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.